హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అయినటువంటి వంకాయ టమాటా కర్రీ ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. ఈ కర్రీలో ఎలాంటి మసాలాలు కూడా ఉపయోగించకుండా కర్రీ అయితే చేసుకోవచ్చు. వాటి కోసం అయితే వంకాయలను తీసుకున్నాను. ఎలాంటి పుచ్చులు లేకుండా వీటిని తీసుకొని మనము సాల్ట్ వేసిన వాటర్లో చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసము కొంచెం ఆయిల్ తీసుకున్నాను. అలాగే పోపు దినుసులు, 2 పచ్చిమిర్చి, కట్ చేసినటువంటి ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను. ఇవి మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. మనం చేస్తుంది వంకాయ కర్రీ కాబట్టి దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నా కూడా ఇబ్బంది ఉండదు, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడు వేసిన ఆయిల్, పోపు దినుసులు, పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా తీసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా వేసేసి ఇదంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనికి చిటికెడు పసుపు తీసుకుంటున్నాను. ఈ పసుపు తీసుకుని పచ్చి వాసన పోయేంత వరకు మనము ఫ్రై చేసుకొని ఇందులోనికి సాల్ట్ వేస్తున్నాను. నేను పెద్ద సాల్ట్ తీసుకుంటున్నాను. ఇదైతే మన హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు నేను సన్నగా కట్ చేసినటువంటి ఈ వంకాయ ముక్కలు కూడా తీసుకుంటున్నాను. వీటిని మనం పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసి మనము ఈ విధంగా మనం అంతా కూడా కలుపుకొని మనము మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు కనుక ఉడికించుకుంటే ఇవి మనకి త్వరగా రెడీ అయిపోతాయి. కర్రీ కూడా చాలా ఈజీగా అయిపోయిద్ది. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత నేను ఈ కర్రీని మరలా నేను అంతా కూడా కలుపుతున్నాను. ఇవంతా కూడా కలిపేసుకొని ఇందులోనికి మనము టమోటాలు అనేది తీసుకోవాలి. మనం వంకాయ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా ఫస్ట్లోనే సాల్ట్ వేసుకోవాలి కొంచెం, లేకపోతే వంకాయ ముక్కలు చేదనేది వస్తుంది, కర్రీ అయితే బాగుండదు. ఇప్పుడు మనము కర్రీలోకి కట్ చేసినటువంటి టమోటాలు కూడా తీసుకుంటున్నాను. ఈ టమోటాలు కొంచెం ఎక్కువగానే తీసుకుంటే ఈ కర్రీ చాలా బాగుండిద్ది. వేసిన టమోటాలు వంకాయ ముక్కలు రెండు కలుపుకుంటున్నాను. ఇందులోనికి నేను కారం అయితే తీసుకుంటున్నాను. కర్రీకి సరిపడినంత కారం తీసుకుంటున్నాను. నేను ముందుగా సాల్ట్ తీసుకున్నాను కాబట్టి ఇప్పుడైతే నేను సాల్ట్ అయితే తీసుకోవట్లేదు. ఇప్పుడు తగినంత కారం తీసుకొని అంతా కలుపుకొని మూత పెట్టేసి మనము ఒక 5 మినిట్స్ కనుక ఉడికించుకున్నట్లయితే మనకి కర్రీ ఈ విధంగా రెడీ అయిపోయిద్ది. ఇదైతే చాలా మంచిగా ఉండిద్ది, టేస్ట్ అయితే సూపర్గా ఉండిద్ది. దీనిలోనికి మనము రెండే రెండు స్పూన్లు వాటర్ తీసుకుంటున్నాము. ఈ వాటర్ తీసుకోవడం వల్ల ఈ కర్రీ అనేది గుజ్జు గుజ్జుగా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇది ఇంకొంచెం టేస్టీగా మంచి ఫ్లేవర్ తోటి మనకి కర్రీ రెడీ అవ్వాలంటే దీనిలోనికి కచ్చపచ్చగా దంచినటువంటి లసన్ ఇది కూడా తీసుకొని మనము కలుపుకొని, సాల్ట్ అనేది తక్కువైపోతే సాల్ట్ తీసుకొని మనము ఇంకొంచెం సేపు ఉడికించుకున్నట్లయితే మనకి చాలా టేస్టీ హెల్దీ అయినటువంటి వంకాయ టమాటా గుజ్జు కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇదైతే చాలా బాగుండిద్ది. వంట చేయటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మసాలా లేని వంకాయ కూర ఎవరికి ఇష్టం ఉండదండి, అందరు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, తినండి, హెల్తీగా ఉండండి. Thank you for watching.